హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నాని. Welcome to Brundhavanam it's my world. ఈరోజు మీకు చూపించే రెసిపీ వచ్చేసి వంకాయ కొత్తిమీర కారం అండి. చాలా బాగుంటుంది. ఆలస్యం చేయకుండా ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. స్టవ్ పై పాన్ పెట్టుకున్నాను, 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను, కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకున్నాను, ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకున్నాను, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి చక్కగా ఫ్రై అయిపోవాలి. ఇవి ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకొని వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలతో పాటు నేను ఒక పొటాటో కూడా వేసుకున్నాను. ఇంకా మీరు మామూలుగా వట్టి వంకాయలతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర వంకాయలు తక్కువగా ఉన్నాయని నేను ఒక పొటాటో కూడా వేసాను. ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మన టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 2-3 మినిట్స్ దీన్ని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇది మగ్గేలోగా మనము కొత్తిమీర కారం రెడీ చేసుకుందాము. దానికోసం ఒక మిక్సీ జార్లోకి ఒక అల్లం ముక్క తీసుకున్నాను, 2-3 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాను, ఒక 4-5 పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేశాను. ఒక గుప్పెడు కొత్తిమీరని శుభ్రంగా కడిగి చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇదంతా మనము మిక్సీ పట్టుకోవాలి. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మన వంకాయ ముక్కలు అనేవి మగ్గిపోయాయో లేదో చూద్దాం. చూడండి, వంకాయలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని మన పొటాటో కూడా మగ్గిందో లేదో చెక్ చేసుకోవాలి. ఓకే, మా పొటాటో కూడా చాలా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనము రెడీ చేసుకున్న కొత్తిమీర కారం యాడ్ చేసుకొని, కొత్తిమీర కారం అనేది మనకి అల్లం వెల్లుల్లి ఇవన్నీ పచ్చివే ఉన్నాయి కదా, ఈ పచ్చి వాసన పోయేంత వరకు ఒక 2-3 మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, ఇవి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మీకు కావాలనుకుంటే ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం జస్ట్ మనకి ఎలాగో దగ్గర పడిపోతుంది కదా, అందుకే నేను కొన్ని వాటర్ ఎక్కువగానే వేసాను. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఒక 5 మినిట్స్ తర్వాత చూడండి, మనం వేసిన వాటర్ అనేది దగ్గర పడిపోయింది కదా. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు చివరిగా ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది కదా, ఆయిల్ పైకి వచ్చేసిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన వంకాయ కొత్తిమీర కారం రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది రైస్, పుల్కా, చపాతీ అన్నింటిలోకి చాలా బాగుంటుంది. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.